సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రజల్లో ఇతనికున్న క్రేజ్ గురించి అందరికీ తెలుసు. మహేష్ బాబు చిత్రం రిలీజ్ అయితే అన్ని వర్గాల ఫ్యాన్స్ ఆ చిత్రానికి క్యూ కడతారు. అలాంటి మహేష్ బాబు ఇప్పుడు నెటిజన్ల కామెంట్స్ ఎదుర్కొంటున్నారు. ఎందుకు ఏంటి అనేగా మీ సందేహం. సోషల్ మీడియాలో వైరల్ కావడం కోసం కొంతమంది కొన్ని పదాలు ఉపయోగిస్తూ ఉంటారు. అలా కొన్నాళ్ల కిందట ఓ తాత తన మాటలతో ఫుల్ ఫేమస్ అయ్యారు. ఆయన చెప్పిన కుర్చీ మడతపెట్టి అనే డైలాగ్ ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది. డైలాగ్లో కనిపించని ఓ బూతు పదం కూడా ఉన్నప్పటికీ చాలామందికి ఇదేదో భూత పదంలా మారిపోయింది. తాజాగా మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రంలోని పాటకు ఈ పదాన్ని వాడేశారు. ఈ పాటకు సంబంధించిన ప్రోమోను మేకర్స్ రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ కామెంట్స్ ఎదుర్కొంటోంది. అయితే ఈ చిత్రంలో కుర్చీని మడతపెట్టి పదం ఉపయోగించడంపై కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతోమంది మిమ్మల్ని ఫాలో అయ్యే మీలాంటి స్టార్ సినిమాలో ఈ బూతు పదం తొలగించారని డైరెక్ట్గా మహేష్ బాబుకే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలాంటి బూతు పదాలు విని పిల్లలు చెడిపోతారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ పదాన్ని ఇలాగే వదిలేస్తే పిల్లలు పదే పదే ఆ పదం ఉపయోగించే అవకాశం లేకపోలేదు. చూద్దాం మరి మహేష్ బాబు పెద్ద మనసుతో స్పందిస్తాడో లేక కమర్షియల్ ఎలిమెంట్ కింద వదిలేస్తారో.